హాయ్ అండి, అందరికీ నాకు వండటం వచ్చండి ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో pizza ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిపోతున్నానండి. అది కూడా ఎటువంటి మైదా, ఈస్ట్ ఇంకా ఓవెన్తో పని లేకుండా చాలా అంటే చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిపోతున్నాను. కొన్ని ఇంగ్రీడియంట్స్ అండి, అవి తెచ్చిపెట్టేసుకున్నామంటే ఇంట్లో మనం ఎన్ని పిజ్జాలు కావాలంటే అన్ని సులభంగా చేసేసుకోవచ్చు, that healthy వేలో అనమాట. ఒక్కసారి మన నేను చూపించిన మెథడ్ కనుక మీకు తెలిసేసుకున్నట్లయితే pizza చేసుకోవడం ఇంత తేలిక అనేసి మీకు అర్థమైపోతుంది. సో నేను చూపించిన విధంగా ఒక్కసారి ఈ పిజ్జాని ట్రై చేసి చూడండి, తప్పకుండా ఇంట్లో వాళ్ళంతా కూడా చాలా ఇష్టంగా తింటారు. ఫస్ట్ అయితే నేను ఇక్కడ 2 కప్పుల వరకు గోధుమ పిండి తీసుకుంటున్నానండి. మీరు నార్మల్గా pizza చూసినట్టయితే మైదాతోనే చేస్తారు, కానీ గోధుమ పిండితో చూపిపోతున్నాను. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, పావు టేబుల్ స్పూన్ వరకు చక్కెర, అర టీ స్పూన్ బేకింగ్ సోడా, 1 టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు మనం పెరుగుని యాడ్ చేసుకోవాలండి. పెరుగు పుల్లగా ఉండాల్సిన అవసరం ఏం లేదు. అలాగే ఒక 2 క్యూబ్స్ బటర్ని నేను మెల్ట్ చేసి యాడ్ చేసుకుంటున్నానండి. దాదాపు 20 గ్రాముల వరకు బటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నార్మల్గా మనము పిజ్జాలు చేసుకునేటప్పుడు ఒకటి ఆలివ్ ఆయిల్ లేదంటే మస్టర్డ్ ఆయిల్, ఆవ నూనె యూజ్ చేయాలి. ఆవ నూనె యూజ్ చేసినట్టయితే pizza మంచి టేస్ట్తో వస్తుందన్నమాట. సో అవైలబుల్లో లేకపోతే మీరు బటర్ యూజ్ చేసుకోవచ్చు. ఇలా బటర్ యాడ్ చేసిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ చక్కగా నీటింగ్ చేసుకుంటూ పిండి మొత్తం కాస్త సాఫ్ట్గా కలిపేసుకోవాలి. చపాతీ పిండి కంటే కూడా కొంచెం సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు చూస్తున్నట్టయితే పిండి కొంచెం స్ట్రెచబుల్గా సాఫ్ట్గా ఉంది కదా. ఈ విధంగా చక్కగా నీటింగ్ చేసుకుంటూ కలిపేసుకున్న తర్వాత పిండిని ఈ విధంగా పైన రౌండ్గా స్మూత్ బేస్ వచ్చే విధంగా ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకున్నట్లు మనం దీన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా రౌండ్గా ప్రిపేర్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లో పెట్టేసి మీకు కావాలంటే పైన కొంచెం ఆలివ్ ఆయిల్ లేదా ఆవ నూనెని లేదా బటర్ని అప్లై చేసేసి క్లోజ్ చేసిన తర్వాత ఒక 10 నుంచి 20 నిమిషాల వరకు పక్కన పెట్టేసుకోండి. తరువాత బౌల్లోకి ఒక 200 గ్రాముల వరకు పన్నీర్ని నేను ఈ విధంగా చిన్న చిన్న క్యూబ్స్గా కట్ చేసి తీసుకుంటున్నానండి. ఇప్పుడు వీటిని బౌల్లోకి షిఫ్ట్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, పావు టేబుల్ స్పూన్ కారం పొడి, పావు టేబుల్ స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పెరుగుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని చక్కగా కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలండి. మీరు కావాలంటే ఇందులోకి లెమన్ జ్యూస్ ఒక చిన్న మీడియం సైజ్ లెమన్ని ఒక అరబద్ద వరకు పిండుకోవచ్చు. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని ఇవన్నిటిని చక్కగా మిక్స్ చేసుకున్న తరువాత ప్యాన్లోకి ఒక పావు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని అందులోకి ఈ పన్నీర్ క్యూబ్స్ని వేసి చక్కగా పన్నీర్ క్యూబ్స్ అయితే మరీ ఎక్కువగా పైన క్రిస్పీ లేయర్ కానీ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి. జస్ట్ లైట్గా మీడియం ఫ్లేమ్ పైనే లేదా హై ఫ్లేమ్ పైన వీటిని కొంచెం వాటిలోంచి పచ్చివాసన పోయేలాగా ఈ విధంగా లైట్గా ఫ్రై చేసుకున్నట్లయితే సరిపోతుంది. పన్నీర్ యొక్క సాఫ్ట్ టెక్స్చర్ అయితే లూజ్ అవ్వకూడదండి. ఈ విధంగా సాఫ్ట్గా ఉన్నప్పుడే మనం వీటిని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక 15 నిమిషాల వరకు నేను ఈ పిండిని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. 15 మినిట్స్ తర్వాత దీన్ని తీసేసుకుని మళ్ళీ చక్కగా నీటింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం ఎంత చక్కగా దీన్ని బాగా సాఫ్ట్గా కలుపుకుంటే మన pizza బేస్ అనేది కొంచెం సాఫ్ట్ చూవీ టెక్స్చర్ తోటి వస్తుందన్నమాట. సో మనం పిండిని ఈ విధంగా బాగా కలిపిన తర్వాత దీన్ని మనం ఎన్ని పిజ్జాలు అయితే రెడీ చేసుకోవాలనుకుంటున్నామో అన్ని భాగాలుగా మనము ఈక్వల్గా కట్ చేసేసుకోవాలి. నేనైతే ఇప్పుడు నేను చూపించిన క్వాంటిటీతో మీరు ప్రిపేర్ చేసుకున్నట్లయితే 3 మీడియం సైజ్ పిజ్జాలు అయితే ఈజీగా చేసేసుకోవచ్చు అండి. పన్నీర్ కూడా నేను 3 పిజ్జాలు రెడీ చేసుకోవడానికి సరిపడా క్వాంటిటీనే చూపించాను. సో ఇలా మనం భాగాలుగా డివైడ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా దీన్ని మళ్ళీ లోపల వైపుగా రౌండ్గా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా అన్నిటిని ఫోల్డ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఏ బేస్ పైన అయితే రోల్ చేసుకోవాలనుకుంటామో దానిపైన కాస్త గోధుమ పిండిని ఇలా బేస్ అంతా కూడా చల్లుకోవాలి. ఇప్పుడు దీనిపైన మనం రెడీ చేసి పెట్టుకున్న డో ఉంది కదా, దాన్ని తీసేసుకుని ఇలా ఫస్ట్ అయితే బాగా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి చేత్తోనే అలా రౌండ్గా ప్రెస్ చేసుకోండి. ఇలా ప్రెస్ చేసిన తరువాత మనం రోలర్ తోటి దీన్ని మనకి ఎంత సైజ్ అయితే చేసుకోవాలనుకుంటామో ఆ సైజ్కి కాస్త థిక్ బేస్గానే దీన్ని మనము రోల్ చేసుకోవాలి. ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకునేటప్పుడు అన్ని వైపులా ఎడ్జెస్ వచ్చి సేమ్ థిక్నెస్తో ఉండేలాగా రోల్ చేసుకోవాలండి. చూసారు కదా, నేనైతే అన్ని వైపులా ఒకే థిక్నెస్తో రోల్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం ఏదైనా ప్లేట్ కానీ లేదా పిజ్జాకి బేసెస్ ఉంటాయి కదా, ఆ మోల్డ్స్లోకైనా దీన్ని షిఫ్ట్ చేసుకోవచ్చు. నేనైతే జస్ట్ ఒక ప్లేట్ తీసుకుని అందులోకి ఈ పిండి మొత్తాన్ని ఫిట్ చేస్తున్నాను. మీకు సైడ్స్లో కొంచెం క్రస్ట్ బయటకు వచ్చే విధంగా ఉండాలనిపిస్తే ఇప్పుడు నేను చూపించే విధంగా సైడ్లో కొంచెం పైకి ఫోల్డ్ చేసుకుని అన్ని వైపులా కూడా ఇలా నొక్కుతూ దీన్ని మనం ప్రెస్ చేసుకోవాలి. తరువాత ఫోర్క్ తీసేసుకుని ఈ విధంగా పిజ్జాకి నార్మల్గా బేస్ పైన హోల్స్ ఉంటాయి కదా, ఆ విధంగా చేసేసుకోవాలండి. ఇలా మనం బేస్ మొత్తం హోల్స్ చేసుకున్నట్లయితే బేక్ అయ్యేటప్పుడు మొత్తం కూడా ఈవెన్గా బేక్ అయిపోతుంది. తరువాత దీనిపైన మనము ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు pizza పాస్తా సాస్ ఉంటుంది కదా, దాన్ని అప్లై చేసుకోవాలి. pizza పాస్తా సాస్ ఇప్పుడు ఎక్కడైనా దొరుకుతుందండి. ఒకవేళ దొరకనట్టయితే టొమాటో సాస్, చిల్లీ సాస్ మరియు వీటితో పాటు మిక్స్డ్ హర్బ్స్ ఇంకా చిల్లీ ఫ్లేక్స్ వేసేసుకుని ఆ మిక్స్చర్ని కలిపేసుకుంటే అదే అండి pizza పాస్తా సాస్. సో ఆ విధంగా అయినా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా మనం బేస్ మొత్తానికి ఇలా సాస్ని స్ప్రెడ్ చేసిన తర్వాత దీనిపైన ఒక టేబుల్ స్పూన్ వరకు మేయోనీస్ని అప్లై చేసుకోవాలి.
ఇక్కడ మీరు కావాలంటే నార్మల్ రెగ్యులర్ మేయోనీస్ కాకపోయినా తందూరి మేయోని యాడ్ చేసుకోండి. దానివల్ల మీకు ప్రిపేర్ చేసుకునేది paneer Pizza కాబట్టి తందూరి మేయో యాడ్ చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మనము చీజ్ని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చి నార్మల్గా పిజ్జాకి యూజ్ చేసే pizza చీజ్నే యూజ్ చేస్తున్నానండి, అంటే మోజరెల్లా చీజ్ అనమాట. ఇప్పుడు దీనిపైన నేను ఆరిగానోని ఒక లేయర్ లాగా స్ప్రింకిల్ చేసుకుంటున్నాను. దీని బదులు మీరు మిక్స్డ్ హర్బ్స్ లేదా pizza హర్బ్స్ని యూజ్ చేసినా సరిపోతుంది. నేనైతే ఆరిగానో ప్లస్ మిక్స్డ్ హర్బ్స్ని యూజ్ చేశాను. తర్వాత చిల్లీ ఫ్లేక్స్ని స్ప్రింకిల్ చేసుకునేసి దీనిపైన మనం కొన్ని ఆనియన్స్, టొమాటోస్ అలాగే క్యాప్సికమ్ని నేను 2 టైప్స్గా కట్ చేసి పెట్టుకున్నానండి. మీరు ఏ షేప్స్లోకైనా కట్ చేసేసుకోవచ్చు అనమాట. ఇలా వీటిని కట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్కటిగా మనం ఎక్కడైతే pizza పైన పెట్టుకోవాలనుకుంటామో ఆ విధంగా రౌండ్గా దీన్ని మనం డెకరేట్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను చూపించిన వెజిటేబుల్సే కాకుండా మీరు కావాలంటే baby corn, sweet corn, mushrooms, ఇంకా హాలపీనో, పెపరికా, బెల్ పెప్పర్స్ అలాగే మష్రూమ్ లాంటి వాటిని కూడా టాపింగ్స్గా పెట్టుకోవచ్చు అండి. మీకు నచ్చిన వాటిని యాడ్ చేసేసుకోవచ్చు. నేనైతే బేసిక్గా ఇంట్లో అవైలబుల్లో ఉన్న వాటిని మాత్రమే చూపిస్తున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ని కూడా మీకు ఎక్కువగా పన్నీర్ లోడెడ్ pizza లాగా కావాలనుకుంటే ఎక్కువగా ప్లేస్ చేసుకోండి, లేదంటే సింపుల్గా ఒక 4-5 పెట్టేసుకోండి. ఇలా పెట్టిన తర్వాత పైన మళ్ళీ మనం మోజరెల్లా చీజ్ని ఒక లేయర్ లాగా పెట్టేసుకోవాలన్నమాట. ఇక్కడ మనం చీజ్ ఎక్కువగా వేసుకున్నట్లయితే pizza మనకి ఎక్కువగా స్ట్రెచీగా థ్రెడ్స్ లాగా వస్తుందన్నమాట. కొంచెం వేసుకున్నట్లయితే లైట్ స్ట్రెచీగా వస్తుంది. మీకు pizza పైన ఎక్కువగా చీజ్ కావాలనుకుంటే ఎక్కువగా వేసేసుకోవచ్చు. తర్వాత చీజ్ పైన మనం మళ్ళీ కొంచెం ఆరిగానో అలాగే చిల్లీ ఫ్లేక్స్తో పాటు మీకు సాస్ ఎక్కువగా తినే వాళ్ళైతే కాస్త పైన టొమాటో సాస్ కానీ లేదా టొమాటో కెచప్, ఇవేవి నచ్చకపోతే నార్మల్గా pizza సాస్నే వేసేసుకుని ఎక్స్ట్రా వెజ్జెస్ కావాలంటే కూడా యాడ్ చేసేసుకోండి. నేనైతే పైన నార్మల్గా pizza సాస్నే వేసేసుకున్నాను మళ్ళీ, అలాగే కొన్ని వెజిటేబుల్స్ని యాడ్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడు మీరు చూసినట్టయితే మనకు కావాల్సిన విధంగా రా pizza మొత్తం కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని బేక్ చేసుకోవడానికి నేను ముందుగానే ఒక థిక్ బేస్ ఉన్న ప్యాన్లోకి ఒక లేయర్ లాగా సాల్ట్ వేసి దానిపైన స్టాండ్ పెట్టిన తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాల వరకు హై ఫ్లేమ్ పైన హీట్ చేసి పెట్టుకున్నాను. సో ప్రీ హీట్ అయిన ఈ ప్యాన్లోకి మనం పిజ్జాని పెట్టేసి క్లోజ్ చేసిన తర్వాత హై ఫ్లేమ్లో ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు బేక్ చేసుకోవాలి. ఈలోపు pizza బేస్ని ఇంకో విధంగా ఎలా చేసుకోవాలో చూపిబోతున్నానండి. మనం నార్మల్గా ఏ ప్లేట్ పైన అయితే ప్రిపేర్ చేసుకోవాలనుకుంటామో దానిపైన కాస్త ఆయిల్ లేదా కొంచెం పొడిపిండి వేసేసి ఈ విధంగా మనం రెడీ చేసి పెట్టుకున్న డో మొత్తం కాస్త క్రస్ట్ తక్కువగా చూపిస్తున్నాను. ఇలా మనం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీనిపైన మనం రెగ్యులర్గా చేసుకునేటట్టే హోల్స్ చేసేసుకుని pizza పాస్తా సాస్ని ఒక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి.
తరువాత దీనిపైన 1 టేబుల్ స్పూన్ వరకు మేయోనీస్, నేను ముందుగా చెప్పినట్టు మీరు కావాలంటే తందూరి మేయో అయినా యాడ్ చేసుకోవచ్చు. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు సెజ్వాన్ సాస్ని యాడ్ చేసుకోండి. సో వీటి 3 కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఈ మూడింటి కాంబినేషన్తో పాటు మీరు కావాలంటే టొమాటో కెచప్ యాడ్ చేసుకుంటే కాస్త ట్యాంగీగా ఇంకా బాగుంటుంది అనమాట. సో వీటన్నిటిని స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీనిపైన నేను కొంచెం మిక్స్డ్ హర్బ్స్, కాస్త చిల్లీ ఫ్లేక్స్, కొంచెం లేయర్ చీజ్, అలాగే పన్నీర్ కొంచెం లైట్ టాపింగ్ లాగా వేసుకున్నానండి. దీనిపైన ఫుల్లీ లోడెడ్ వెజ్జీస్ పెట్టేశాను అనమాట. దీనిపైన మళ్ళీ చీజ్, మళ్ళా సెజ్వాన్ సాస్ని వేసేసుకోవాలన్నమాట. నేను పన్నీర్ పైన మొత్తం కూడా సెజ్వాన్ సాస్ని వేసుకుంటున్నాను. దీంతో పాటు మీరు తందూరి మేయన్ యాడ్ చేస్తే ఇంకా బాగుంటుంది. సో నా దగ్గర అవైలబుల్ లేదు కాబట్టి ప్రస్తుతానికి యూజ్ చేయలేదు. సో ఇవన్నీ పెట్టేసిన తర్వాత మళ్ళీ మిక్స్డ్ హర్బ్స్, చిల్లీ ఫ్లేక్స్ వేసేసుకోవాలి. నేను మళ్ళీ కూడా ఇంకా కాస్త చీజ్ యాడ్ చేశానండి. ఇలా యాడ్ చేసిన తర్వాత దీన్ని కూడా నేను ముందుగానే ప్రీహీట్ చేసుకున్న ప్యాన్లోకి పెట్టేసుకొని క్లోజ్ చేసి ఒక 10 నిమిషాల వరకు హై ఫ్లేమ్ పైన బేక్ చేసుకుంటున్నాను. సో ఇదైతే ఫస్ట్గా మనం బేక్ చేయడానికి పెట్టిన pizza అనమాట. క్రస్ట్ అంతా కూడా చక్కగా బేక్ అయిపోయింది. మీకు క్రస్ట్ కాస్త క్రిస్పీగా కావాలనుకుంటే చుట్టూ క్రస్ట్ పైన కాస్త ఆయిల్ అప్లై చేసిన తర్వాత మీరు ఇలా బేక్ చేసుకుంటే ఇంకా క్రిస్పీగా వస్తుంది. సో ఇదైతే సెకండ్ టైం పెట్టిన pizza అనమాట. చూడండి, తక్కువ టాపింగ్స్తో ఎక్కువ చీజ్ లోడెడ్ అనమాట. సో ఈ విధంగా రెండింటిని నేను కాస్త తొందరగానే ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. చూస్తుంటే కాస్త ఎక్కువ ప్రాసెస్ అనిపిస్తుందే కానీ అన్నీ రెడీగా పెట్టుకుని మనం చేసుకున్నట్లయితే 30 to 40 మినిట్స్లోనే మనము ఈజీగా ఒక 4-5 పిజ్జాలను అయితే రెడీ చేసేసుకోవచ్చు. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న దాన్ని మీరు pizza కట్టర్తో అయినా లేదా సింపుల్గా నైఫ్తో కట్ చేసేసుకోండి. మీకు pizza వచ్చి బేస్ నుంచి ఈజీగా రిమూవ్ చేసేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా మనం మొత్తాన్ని కట్ చేసుకొని వేడి వేడిగా ఉన్నప్పుడు కనుక తిన్నట్లయితే మంచి స్ట్రెచీగా చీజ్ అంతా కూడా ఉంటూ మీకు తినడానికి చాలా బాగుంటుందండి. బయట కొనే వాటికంటే కూడా మనకు కావాల్సిన సాసెస్ని యాడ్ చేసుకుని ఇంట్లో ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నట్లయితే ఎలాగో మైదా ఉండదు కాబట్టి చాలా హెల్తీ అండ్ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి ఆ సాటిస్ఫాక్షనే వేరండి. ఒక్కసారి ఈ విధంగా pizza ని మీరు ఇంట్లో ట్రై చేసి చూడండి. ట్రై చేసి మీకు ఈజీగా అనిపించి నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్ ఇంకా కామెంట్ చేసేసేయండి. చూస్తున్నారు కదా, బేస్ అంతా కూడా చక్కగా బేక్ అయిందనమాట. సో క్రస్ట్ కూడా నేను టేస్ట్ చేశాను కాబట్టి చెప్తున్నాను, చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసేయండి. అలాగే నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి.